హలో ఆల్, ఈరోజు నేను ఎంతో టేస్టీగా కొబ్బరి పాలతో అన్నం అండ్ అందులోకి ఆలు కర్రీ చేస్తున్నాను. ఈజీ ప్రాసెస్, మీరు చూసేయండి. ఫస్ట్ కొబ్బరి ముక్కల్ని మిక్సీలో వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన కొబ్బరి పేస్ట్ను స్ట్రైనర్లో వేసుకొని తగినన్ని వాటర్ వేసుకుంటూ కొబ్బరి పేస్ట్లో ఉండే పాలన్నీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కొబ్బరి పాలను తీసేటప్పుడు ఈ పేస్ట్లో తగినన్ని వాటర్ పోసుకుంటూ స్పూన్తో ఇలా చూపిస్తున్న విధంగా నొక్కుతూ పాలన్నీ గిన్నెలోకి పడేలా చూసుకోవాలి. ఫైనల్గా పాలన్నీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ అవుతాయి, పిప్పి మాత్రం మిగులుతుంది, అది పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ స్పైసెస్ వేసుకుంటున్నాను. కొబ్బరి పాల అన్నం కదా, సో స్పైసెస్ అనేవి తక్కువ ఉంటేనే బాగుంటుంది, అందుకే కొన్ని మాత్రమే వేసాను అనమాట. అండ్ కొన్ని జీడిపప్పులు కూడా వేసాను. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం వేగిన తర్వాత పుదీనా లీవ్స్ని వేసాను. ఇక్కడ కొత్తిమీర లేదు, సో పుదీనా వేసాను అనమాట. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. తరువాత కడిగి పెట్టుకొని ఉంచుకున్న రైస్ని వేసుకొని రైస్ అంతటిని ఒకసారి కలుపుకోవాలి. రైస్ కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొబ్బరి పాలను వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల కొబ్బరి పాలు అయితే సరిపోతుంది. కొబ్బరి పాలు రైస్లోకి వేసుకున్న తర్వాత రైస్ విరిగిపోకుండా నిదానంగా కలుపుకోవాలి. మంటని మీడియం are సిమ్లో ఉంచుకొని కుక్ చేసుకుంటే చాలు.
ఫైనల్
ఫైనల్గా ఎంతో టేస్టీ అయిన కొబ్బరి పాల అన్నం అయితే తయారైపోయింది. పిల్లలకైతే చాలా చాలా ఇష్టపడతారు. తప్పకుండా మీరు ట్రై చేయండి. దీనికి ఆలు కర్రీ కాంబినేషన్ అయితే అదిరిపోతుంది.
అండ్
కొబ్బరి పాల అన్నం చికెన్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
ఉడకబెట్టిన
ఆలూస్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలి.
స్టవ్
తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయల్లో కాస్త సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. అండ్ ఇందులోనే కాస్త పసుపు వేసుకోవాలి. కొన్ని కర్రీ లీవ్స్ కూడా వేసుకొని కలుపుకోవాలి. వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఆలూ గ్రేవీ కోసం నాలుగు టమాటాలు, ఐదు పచ్చిమిర్చి, కొన్ని జీడిపప్పులు, కొంచెం పుదీనా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ను వేసుకొని కలుపుకోవాలి. తగినన్ని వాటర్ కూడా వేసుకోవాలన్నమాట. తగినంత కారం కూడా వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ గ్రేవీ మొత్తాన్ని మీడియంలో కుక్ చేసుకోవాలి. తర్వాత ఆలుగడ్డ పీసెస్ని గ్రేవీలోకి యాడ్ చేసుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుంటే చాలు. ఎంతో సూపర్ టేస్టీ ఉండే ఆలు గ్రేవీ అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా కర్రీలోకి కాస్త ధనియా పౌడర్, హోల్ గరం మసాలా వేసుకొని ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొన్ని పుదీనా లీవ్స్ కూడా వేసుకుంటున్నాను. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది.
ఫైనల్లీ
ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మా పిల్లలకి వడ్డిస్తున్నాను అనమాట. చాలాసేపటి నుంచి ఆకలితో ఉన్నారు. అండ్ హండ్రెడ్ subscribers అయిన సందర్భంగా celebrations కూడా ప్లాన్ చేశారనమాట మా వాళ్ళు.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉన్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. హండ్రెడ్ సబ్స్క్రైబర్లకే ఇంత హ్యాపీనా అనుకోవచ్చు. చాలా ట్రై చేస్తున్నా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వాలి అని. అలా అయితేనే ఛానల్ ఉంటుంది కదా. నేనేం సెలబ్రిటీని కాదు కదా, పెట్టిన కొన్ని వీడియోస్కే వన్ కే లేకుంటే ఎక్కువ సబ్స్క్రైబర్స్ వెంటనే రావడానికి. I will try my level best. And మీకు నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ తప్పకుండా నాకు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.